Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలలో వెంటనే ఇలా చేస్తేనే వారికి జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు, మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ చేస్తున్నారు, అలాగే అర్హుల జాబితాను కూడా ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు రైతులకి. అలాగే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోమని అయితే ఇదివరకే తెలపడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడానికైతే అర్హులవుతారు. అలాగే అర్హుల జాబితాని ఎలా ప్రకటిస్తారంటే, ఎవరైతే రైతులు పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ రైతులందరినీ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులుగా ప్రకటించి రైతుల ఖాతాలలో కూడా నేరుగా అయితే డబ్బులు తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల బ్యాంకులకు జమ చేస్తారు. ఇక అనేక పథకాలతో ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. అలాగే ఇంకా చాలామంది రైతులకైతే ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో కూడా తెలియదు. వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా అయితే తగిన పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకోవాలి. ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకుంటేనే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో వారి యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. వీటితో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఈ క్రాప్ చేసుకున్న తర్వాత అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే నేను చెప్పిన విధంగా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. అదేవిధంగా పిఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి కూడా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. అలా జమ కాని వారందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేశారంటే ఈ పథకానికైతే అర్హులవుతారు. మీకు డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయ్యింది. ఎందుకంటే మామూలుగా ప్రతి సంవత్సరం పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. కానీ ఈసారి మాత్రం పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పదిహేడో విడతకు సంబంధించి ఈ నెల అంటే జూన్ పంతొమ్మిదో తారీఖునైతే రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. కానీ ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ డబ్బులు అనేది కూడా ఎందుకు జమ కాలేదంటే ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు మాత్రమే అవుతుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయలేదు. అంతేకాకుండా అనేక వర్షాల కారణంగా ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా నష్టపోయిన పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా అందజేశారు. కాబట్టి ఆ పథకానికి సంబంధించి మాత్రమే డబ్బులు అనేది కూడా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో అందరి రైతులకి కూడా చెక్కుల ద్వారా అయితే డబ్బులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఆ యొక్క నియోజకవర్గాల్లో ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారందరూ కూడా రైతులకు నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది ఉచితంగా. దాని కారణంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేశారు కాబట్టి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకున్న ప్రకారము ఎవరిని అర్హులుగా ప్రకటిస్తారంటే నేను చెప్పిన పత్రాలు అనేది కూడా కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రమే ఈ పథకానికైతే అర్హులుగా ప పరిగణిస్తారు. అలాగే అర్హులుగా తేల్చుతారు. తేల్చిన తర్వాతే వారందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి మరో రెండు రోజుల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ప్రతి రైతు కూడా ఈ పథకానికి అర్హులు కావాలంటే నేను చెప్పిన విధంగా చేస్తేనే మీరు ఈ పథకానికైతే అర్హులవుతారు. అదేవిధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇప్పటికే మనకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. కానీ ఓపెన్ చేసిన తర్వాత ఆ లింక్లు అనేది కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే లింక్ మాత్రమే ప్రొవైడ్ చేశారు, కానీ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. కాకపోతే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మనం వెంటనే అప్లై చేసుకోవడానికి నేను చెప్పిన తగిన పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే మీ యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. చాలామంది రైతులైతే అన్ని పత్రాలు రెడీ చేస్తున్నారు, కానీ మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. దానివల్ల ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులు కండి. అలా మీరు ఆన్లైన్లో కూడా అంటే మీ యొక్క బ్యాంకు ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు నేరుగా అయితే ఈ డబ్బులు మీ యొక్క ఖాతాలలో కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుపుతుంది. నిర్లక్ష్యం చేయకండి. వెంటనే కూడా ఈ పథకానికి అర్హులు కావాలంటే నేను చెప్పిన విధంగా మీరు చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పింది. పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో పీఎం కిసాన్కి సంబంధించి వారందరినీ కూడా అర్హులుగా చేరుస్తామని అయితే తేల్చి చెప్పారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఈ పథకం కూడా ఒకటి భాగంగా రైతులకు ఈ డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.